డిఏపి పదహారు వందలు, పొటాష్ పదిహేడు వందల యాభై, పద్దెనిమిది వందలు, యూరియా ఐదు వందలు ఇచ్చి కొంటున్నాం. అది కూడా ఎక్కడ దొరకట్లేదు. ప్రైవేట్ షాపుల్లో కొనేసి పొలాలకు వేయవలసి వస్తుంది. అంటే ఇంతవరకు వచ్చిన లోడ్లు ఒక్క ఐదు నిమిషాలు ఉండవు, అయిపోయింది అంటారు. మరి ఎవరికి ఇస్తున్నారు, ఎలాగైపోతున్నాయి అనేది ఎవరికి అర్థం కాదు. ఈ గవర్నమెంట్ షాపులు అలాగ ఉన్నాయి. మళ్ళీ టిప్ప వేయమంటారు, టిప్ప వేస్తే కానీ ఇవ్వరు. టిప్ప వేసిన తర్వాత, తంబ వేసిన తర్వాత అంత రేట్ ఏంటనేది రైతులు కూడా అర్థం చేసుకోవట్లేదు. ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఏ బ్రాందీ షాపుకి వెళ్ళినా బ్రాందీ లేదు అనే మాట ఏ రోజు ఉండదు. మళ్ళీ సెలవు కూడా ఏ రోజు ఉండదు. అదే ఎరువుల షాపుకు వెళ్ళండి, సచివాలయం అయితేనేమి, ఇంక వేరే షాప్ అయితేనేమి, లేదంటే రైతు భరోసా అయితేనేమి, ఎరువులు అడిగితే ఎప్పుడు ఎరువులు లేవు, డిఏపి లేదు, యూరియా లేదు, పొటాష్ లేదు అని చెప్తారు. దీనికి కారణం ఏంటి? మరి అంత బ్రాందీ షాపులు ఎప్పుడు కూడా ఇరవై నాలుగు గంటలు దొరుకుతూనే ఉంటుంది. మళ్ళీ మార్నింగ్ ఓపెన్ చేస్తారు పదికి, రాత్రి పదకొండు వరకు ఓపెన్ అయ్యి ఉంటాయి. ఇరవై నాలుగు గంటలు సేల్స్ అవుతూనే ఉంటాయి. ఎప్పుడు కూడా స్టాక్ లేదు అని మాట ఉండదు. అదే ఎరువులు అయితే ఎప్పుడు ఎక్కడ దొరకవు, వచ్చిన ఐదు నిమిషాలకు అయిపోతాయి. అది ఎలాగనేది అర్థం కావట్లేదు.